ఆ బీజేపీ కౌన్సిల్ నుంచి అంటే ఆ మున్సిపాలిటీలో సమావేశాలు చాలా పెట్టినారు, కానీ ఎంత డెవలప్మెంట్ జరిగింది? మరి పూర్తి స్థాయిలోనా, సగమా, అసలు స్టార్ట్ అయిందా, స్టార్ట్ కాలేదా? ఇది గత ఐదు సంవత్సరాలు ఇంచుమించుగా మళ్ళీ గ్యాప్ కూడా వచ్చింది కాబట్టి ఆరు సంవత్సరాలు అవికి వస్తుంది ఎలక్షన్ అయ్యి. అదే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి ఇక్కడికి ఫండ్స్ కూడా రావడం జరిగింది. ఇప్పటికే కొన్ని కంప్లీట్ చేసి ఉన్నాం, ఇంకా కొన్ని పనులు జరుగుతూ ఉన్నాయి. ఆల్రెడీ టెండర్ ప్రాసెస్ అయిపోయేసి అగ్రిమెంట్ అయిపోయినటువంటివి ఇంకా కొన్ని ఈ ఎలక్షన్ వచ్చింది కాబట్టి మిగతాయి కూడా శంకుస్థాపనలు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకవేళ వాళ్ళు చేసి ఉన్నట్లయితే ఇప్పుడు అరవై మూడు కోట్ల రూపాయలు మేము ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ మున్సిపాలిటీకి అలాట్ చేసుకొని ఆమన్గల్కు మరి ఆ పనులు చేస్తున్నా కూడా ఇంకా ఒక వంద కోట్లైనా కూడా సరిపోలేనటువంటి పరిస్థితిలో ఈరోజు ఆమన్గల్ మున్సిపాలిటీ ఉంది. దీనికి బాధ్యులు ఎవరు? నేను అప్పుడప్పుడు మాట్లాడుతున్నప్పుడు చెప్తూ ఉంటారు, BRS లో కూడా ఉన్నావు కదా అని. అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలో నేను ఉన్నప్పుడు ఒక పది కోట్లు నేను ఇక్కడ ఇప్పించడం జరిగింది, పదిహేను కోట్లు ఒకసారి చేయడం జరిగింది. అట్లనే ఇక్కడ సుర సముద్రానికి ఒక ఆరు కోట్ల రూపాయలు వెచ్చించి ఆ పనులు కూడా చేయమంటే ఒక రెండు కోట్ల నలభై లక్షల రూపాయలే ఖర్చు పెట్టిండ్రు, మిగతా ఖర్చు పెట్టక దాన్ని క్లోజ్ చేసేసిండ్రు. ఇది కూడా మన పక్కకే పైన ఉన్నటువంటి ఈ సుర సముద్రాన్ని ఈ విధంగా చూసుకుంటూ పోతే ఎక్కడిది అక్కడనే వదిలేసిండ్రు. BRS ప్రభుత్వం ఉన్నా అదేవిధంగా ఆ రోజు మరి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉన్నా మరి ఇక్కడ డెవలప్మెంట్ ఏం చేసి ఉన్నారు? ఆ రోజు అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే లేదు. ఐదు సంవత్సరాలు రెండు పార్టీలకు సంబంధించి ఇక్కడ స్టేట్లోనూ అక్కడ సెంట్రల్లోనూ ప్రభుత్వాలు నడిపించి ఈ ప్రాంత వాసులని చెప్పుకునేటువంటి వాళ్ళందరూ కూడా ఎందుకు ఆమన్గల్లును అభివృద్ధి చేయలేకపోయినారు? ఒకవేళ మీరు అభివృద్ధి చేసి ఉంటే ఇప్పుడు ప్రజలు ఎందుకు మరి ఇంకా కావాలని చెప్పేసి అంటున్నారు? ముఖ్యంగా ఎక్కడి గొంగడి అక్కడే అన్నట్టుగా అక్కడ వేసినట్టుగానే మొత్తం ఆ డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది. సీసీ రోడ్లు కనీసం సీసీ రోడ్లు వేయాల్సిన బాధ్యత ఉన్నటువంటి వాళ్ళు ఇప్పటివరకు ఆ సీసీ రోడ్లు వేయలే. నేను కొద్దిగా గొప్ప ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు చేసినటువంటి పనులు తప్పితే ఈ ఆమనగల్ మున్సిపాలిటీలో ఏమాత్రం ముందుకు జరగలేదని చెప్పేసి నేను ఖచ్చితంగా చెప్తాను. ఈరోజు అందుకే ఒక పార్టీ నుంచి పన్నెండు మందిని, ఒక పార్టీ నుంచి ముగ్గురునో ఇద్దరునో గెలిపించుకుంటే రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ వాళ్ళ ప్రభుత్వాలు ఉంటే ఏమి చేయలేని వాళ్ళు మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని ఇక్కడికి వచ్చేసేసి ఓట్లు అడుగుతారని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నా. అది పూర్తి స్థాయిలో ప్రజలకు అర్థమైంది. అందుకే ఈరోజు పెద్ద ఎత్తున కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించుకుంటే అభివృద్ధి జరుగుతుంది అని చెప్పేసి వారికి ఒక ఆలోచన వచ్చింది. దాంట్లో భాగమే ఈ అరవై మూడు కోట్లు ఖర్చు పెట్టిండ్రు. గతంలో ఎన్నడూ చేయనటువంటి అభివృద్ధి ఇప్పుడు స్టార్ట్ అయింది కాబట్టి, అందులో మన ప్రాంతవాసి ముఖ్యమంత్రి, మున్సిపల్ శాఖ కూడా ఉంది కాబట్టి ఒక పూర్తి నమ్మకము, పూర్తి విశ్వాసము కాంగ్రెస్ ప్రభుత్వం మీద వచ్చింది కాబట్టి ఈరోజు మేము ఎక్కడికి వెళ్ళినా కూడా అభ్యర్థులను ప్రకటించినాము. నిన్న అభ్యర్థులను ప్రకటించక ముందు కూడా నాకు చాలా కాల్స్ చేస్తున్నారు. కరప్షన్ లేనటువంటి వాళ్ళను, అదేవిధంగా సమాజ సేవ చేసే వాళ్ళను, ఈ ఆమనగల్లు అభివృద్ధి కోసం పాటుపడే వాళ్ళను మీరు అభ్యర్థులను పెట్టండి అని చెప్తే అందరూ చాలా కాల్స్ వచ్చినాయి నాకు. చాలామంది కూడా ఇక్కడ ఉన్నటువంటి పూర్వ ప్రముఖులు అనుకోవచ్చు, మేధావులు అనుకోవచ్చు, ఈ ప్రాంత అభివృద్ధిని కాంక్షించేటువంటి వ్యక్తులు కావచ్చు, వాళ్ళందరూ కూడా నాకు సలహాలు ఇవ్వడం జరిగింది. ఒక ఎమ్మెల్యేగా, ఈ ప్రాంతవాసిగా ఈ ప్రాంతం అభివృద్ధి చేయడానికి, కరప్షన్ లేకుండా ఉండడానికి చేయండి అని చెప్తే నేను కూడా మా కమిటీ కూడా మిత్రులు గతంలో నిలబడడానికి క్యాండిడేట్ దొరకలేనటువంటి పరిస్థితి ఉన్నదని ఎవరో మాట్లాడారు. ఉన్న వాస్తవాన్ని నేను ఒప్పుకుంటాను. కానీ ఈరోజు ఒక్కొక్క వార్డుకు ఒక్కొక్క వార్డుకు ఐదు నుంచి పది మంది, సరాసరిన ఆరు ఏడు మంది ఒక్కొక్క ఒక్కొక్క వార్డుకు నాకు దరఖాస్తులు పెట్టుకున్నారు.
మేము కూడా చిల్లరగా ఏదో నాకు ఇష్టం వచ్చిన టిక్ చేయలేదు. ఇక్కడ ఒక ఇన్ఛార్జిని పెట్టి మరి కమిటీ వేసుకొని కమిటీ ద్వారా ఇచ్చాము. ఈరోజు నిజంగా కూడా చాలా స్మూత్గా చాలా స్మూత్గా మరి చేయడం జరిగింది. ఇప్పుడే నేను మిత్రుల ద్వారా విన్నా, ఒక దగ్గర కుర్చీలు అన్నీ ఇరగొట్టుకున్నారు, వందలాది కుర్చీలు ఇరగొట్టుకున్నారు అని చెప్పేసి. న్యాయం జరగకపోతే, ప్రజల మీద అభిమానం లేకపోతే, పనిచేసినటువంటి వాళ్ళను విస్మరిస్తే డెఫినెట్గా కొన్ని సమస్యలు వస్తాయి. అయినా నేను ఆ పార్టీ క్రమశిక్షణ గురించి నేను ఇప్పుడు మాట్లాడదలుచుకోలేదు. మా ధ్యేయం వల్ల కౌన్సిల్లోకి వీళ్ళు వస్తే, ఈ పదిహేను మంది ఇందులో వస్తే, నేను కానీ మా ఎంపీ గారు కానీ ముఖ్యమంత్రి కానీ అదేవిధంగా మంత్రులు కానీ పూర్తి స్థాయిలో హైదరాబాద్కు దగ్గరగా ఉంది, అన్ని విధాలుగా ఈ పట్టణాన్ని డెవలప్ చేయాలని నేను ఈరోజు చెప్తా ఉన్నా. పదిహేను మందికి పదిహేను మందిని గెలిపించండి. ఒక ఎమ్మెల్యేగా బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా, ఈ ప్రాంత వాసిగా, ఈ ఆమన్గల్లు యొక్క డెవలప్మెంట్ను పూర్తిగా బాధ్యత తీసుకొని చేయగలిగినటువంటి అవకాశం నాకు మీరు ఇచ్చిండ్రు. మళ్ళీ ఒకసారి ఈ పదిహేను మందికి పదిహేను మందిని గెలిపించండి. నేను పూర్తి స్థాయిలో గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతోటి వంద కోట్లైనా దీని మీద వెచ్చించి ఆమన్గల్లును డెవలప్ చేస్తామని చెప్పేసి నేను ఇక్కడ ఉన్నటువంటి ఆమన్గల్లు పూర్వ ప్రముఖులకు అందరికీ కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఇక్కడ గుర్రంగుట్టం దగ్గర అక్కడ కాలనీ వెనుక సైడ్ ఉంది, అది పూర్తిగా కాలనీలోకి వచ్చేసింది ఆ డంపింగ్ యార్డ్. అది ప్రజలందరూ మొరపెట్టుకున్నట్టున్నారు. నాకు ఈ మధ్యకాలంలోనే దాన్ని పూర్తి వివరాలు తీసుకొని దాన్ని నేను విజిట్ చేసిన. ఈరోజు ఆమన్గల్లు పూర్వ ప్రముఖులకు అదేవిధంగా ఈ పట్టణ వాసులకు అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా, మీరు మా కౌన్సిల్ను మొత్తం గెలిపించుకోండి. ఇది నా బాధ్యత. ఒక ఎమ్మెల్యేగా మీరు గెలిపించిన అభ్యర్థికి ఎమ్మెల్యేగా నేను తప్పనిసరిగా దీన్ని షిఫ్ట్ చేసి డంపింగ్ యార్డును షిఫ్ట్ చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. వచ్చినటువంటి డబ్బులు మొన్నటికి మొన్న పదిహేను కోట్ల రూపాయలు ఈ మున్సిపాలిటీ మీద టెండర్ అయిపోయి ఆ ప్రాసెస్ కూడా స్టార్ట్ అయింది.
ఇప్పుడు ఆ పనులు కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు స్టార్ట్ చేసినవి కాదు, పదిహేను రోజుల కింద, నెల రోజుల కింద స్టార్ట్ అయినటువంటి వర్క్స్ కూడా ఉన్నాయి. సో మేము చేస్తామనడానికి నిదర్శనమే ఈ అరవై మూడు కోట్ల రూపాయలు మనం హెచ్చించినట్టుదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇది ఒకటే కాదు, ఇక్కడ ఉన్నటువంటి కాలేజీలు, junior college, degree college, polytechnic college, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చేసి ఇక్కడ మీటింగ్లో అనౌన్స్ చేసిపోయినారు, దాన్ని కూడా శాంక్షన్ అయి ఉంది. స్కిల్ స్కిల్ సెంటర్ను కూడా ఇక్కడ మేము చేస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా ఆమనగల్లోనే పెట్టిస్తాం. మీరంతా కూడా అడుగుతున్నారు మిగతా మండలాల వాళ్ళు కూడా, మాకు డిగ్రీ కాలేజ్ కావాలి, మాకు జూనియర్ కాలేజ్ కావాలి, లేకపోతే మాకు కూడా స్కిల్ సెంటర్ మాకెందుకు పెట్టరు అని చెప్పేసి. ఇది నాలుగు మండలాలకు కూడలి. పెద్ద ఇన్స్టిట్యూషన్స్ ఇక్కడ ఉంటే డెఫినెట్గా మంచి జరుగుతుందని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నా. ఇక్కడ ఉన్నటువంటి పట్టణవాసులందరూ కూడా మాకు మద్దతు ఇస్తే ఇవి నేను ఈ సంవత్సరంలోనే ఈ సంవత్సరంలోనే ఇవన్నీ స్టార్ట్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా.